అడ్డంకులు సృష్టించిన బీఆర్ఎస్ సభ విజయవంతమవుతుందని ఆ పార్టీ నేత గుత్తా అమిత్ రెడ్డి స్పష్టం చేశారు. తమ పార్టీ బహిరంగ సభను నిర్వీర్యం చేసేందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మేడిగడ్డ అంశం ముందుకు తెచ్చారని విమర్శించారు. ఎన్నికల తర్వాత నల్గొండ జిల్లా సభతో బీఆర్ఎస్ పార్టీకి పునర్వైభవం ఖాయమని అంటున్న గుత్తా అమిత్ రెడ్డితో సభా ప్రాంగణం నుంచి మా ప్రతినిధి రాజు కల్కూరి ఫేస్ టు ఫేస్.
తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ భారీ బహిరంగ సభకు సిద్ధమైనటువంటి భారత రాష్ట్ర సమితి మరి కాసేపట్లో నల్లగొండ జిల్లాలో నల్లగొండ పట్టణంలో భారీ సభ ఏర్పాటు చేయబోతా ఉంది. దీనికి బీఆర్ఎస్ పార్టీ అధినేత KCR కూడా హాజరు కాబోతున్న నేపథ్యంలో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి గుత్తా అమిత్ రెడ్డి ప్రస్తుతం ఇక్కడ నల్గొండలో జరుగుతున్నటువంటి ఏర్పాట్లు, అదేవిధంగా నల్గొండ భారీ బహిరంగ సభకు సంబంధించి మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. అమిత్ రెడ్డి గారు, నల్గొండలో జరిగేటువంటి బహిరంగ సభ ఏం చెప్పదలుచుకున్నారు? సభ ద్వారా ప్రజలకు మీరు ఏమి వివరించదలుచుకున్నారు?
ఈరోజు మూడు గంటల నుంచి నాలుగు గంటల మధ్యలో మా బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నల్గొండకి రావడం జరుగుతుంది. Chalo Nalgonda ప్రోగ్రాంలో ఈరోజు నల్గొండ పరివాహక ప్రాంతంలో కృష్ణా జలాలు, I mean కృష్ణాకి సంబంధించిన పరివాహక ప్రాంతంలో నల్గొండతో పాటు మిగతా మూడు నాలుగు జిల్లాలు ఏవైతే కృష్ణా వాటర్ మీద డిపెండ్ అయి ఉన్నాయో, డ్రింకింగ్ అయితేనేమి, విద్యుత్పత్తికి అయితేనేమి, లేకపోతే సాగునీటికి అయితేనేమి, అన్నిటికీ సంబంధించినంత వరకు మా నీళ్ల మీద మన ప్రాంతానికి సంబంధించిన ఆర్ మన రాష్ట్రానికి సంబంధించిన హక్కులు హక్కుల గురించి చేసే పోరాటం ఉద్యమంలో భాగంగా ఈ కార్యక్రమం అనమాట. ఇది కూడా ఇప్పుడు ఎందుకు టేకప్ చేయడానికి అవసరం ఎందుకు వచ్చిందంటే, గడిచిన నెల మాస నెల రోజులుగా మీరు చూస్తూ ఉన్నారు, కేఆర్ఎంబికి సంబంధించిన వరకు కేంద్ర ప్రభుత్వానికి కృష్ణా ప్రాజెక్టులు, కృష్ణా జలాలకు సంబంధించిన హక్కులు కేఆర్ఎంబికి అప్పచెప్పేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కాబట్టి వాటికి నిరసన తెలుపుతూ, అదేవిధంగా మన హక్కుల మీద మన ప్రాంతానికి ఏవైతే ఈ ఒకవేళ ఈ ప్రాజెక్టులను కేఆర్ఎంబికి అప్పగించినట్టయితే జరగబోయే నష్టాలు, ఎందుకంటే నల్గొండ జిల్లాతో పాటు మిగతా ఒకటి రెండు సాగునీటి మీద డిపెండ్ అయ్యే జిల్లాలు ఏవైతే ఉన్నాయో అవి ఎడారి ప్రాంతంగా కూడా మారేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రాజెక్టులను, నదీ జలాలను, హక్కులు ఏవైతే ఉన్నాయో ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఈ ప్రాజెక్టులను మన ఆధ్వర్యంలోనే, మన ఆధీనంలోనే ఉంచేదానికి మా సైడ్ నుంచి మేము ప్రభుత్వం మీద ప్రెషర్ పెట్టే ప్రయత్నం.
సో ప్రభుత్వం ఇప్పటికే చెప్తుంది, అసెంబ్లీలోనే తీర్మానం చేశాము, కేఆర్ఎంబీకి సంబంధించిన అధికారులు ఏది కూడా కేంద్రానికి అప్పచెప్పలేదు, రాష్ట్ర ప్రభుత్వ హయాంలోనే ఉన్నాయి. అయితే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి అధికారులు మాత్రమే సంతకాలు పెట్టారు, దాన్ని ఒప్పుకున్నారని చెప్పేసి ఒక ప్రశ్నిస్తూ ఉంది.
గత ప్రభుత్వంలోనే ఈ ప్రాజెక్టులను కేఆర్ఎంబికి అప్పగించే అప్పగించే ప్రయత్నం జరిగింది అనేది పూర్తిగా అవాస్తవం అండి. ఎందుకంటే అంతకంటే ముందు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని కేఆర్ఎంబి మీటింగ్స్ జరిగినా కూడా సరే, అన్ని మీటింగ్స్లో కూడా మేము మీరు మినిట్స్ మినిట్స్ ఆఫ్ మీటింగ్ కూడా రెఫర్ చేయొచ్చును. ప్రతి మీటింగ్లో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం, ఆ రోజు అధికారంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ ప్రాజెక్టులను ఒకవేళ కేఆర్ఎంబికి అప్పగించాలంటే అప్పగించే కంటే ముందు ప్రాజెక్ట్స్ సంబంధించిన ఆపరేషనల్ మాన్యువల్ మీరు డిసైడ్ చేయండి. నదీ జలాల మీద ఏదైతే మన పునఃప్రం ఏదైతే పంపిణీ జరగాలనో మన మా రాష్ట్రానికి సంబంధించిన వరకు రాష్ట్రాలు వేరుపడిన తర్వాత ట్రిబ్యునల్లో ఆల్రెడీ అప్లై చేసుకోవడం, కేంద్ర ప్రభుత్వానికి కూడా సెక్షన్ త్రీ కింద అప్లై చేసుకోవడం కూడా జరిగింది. సుప్రీంకోర్టు వరకు కూడా పోయి మేము కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది. నదీ జలాల పునఃపంపిణీ జరిగిన తర్వాత అదేవిధంగా కేఆర్ఎంబీకి ఈ ప్రాజెక్ట్ ఇచ్చే కంటే ముందు ఆపరేషనల్ మాన్యువల్ ఏదైతే ఉందో అది ఫైనలైజ్ అయిన తర్వాత ఇంకా కూడా కొన్ని డిమాండ్స్ పెట్టడం జరిగింది. ఇవన్నీ ఫుల్ఫిల్ చేసినట్టయితేనే కేఆర్ఎంబీకి ప్రాజెక్టులు అప్ప అప్ప అప్పగించబడతాయి. అంతకంటే ముందు అప్పగించేదానికి వీలు పడదు అని తొమ్మిదిన్నర సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ I mean KRMB కానీ ఎంత ప్రెషర్ పెట్టినా కూడా సరే ఈ ప్రాజెక్టులను మేము అప్పగించలేదు.
సో తెలంగాణ అంటే ఎన్నికలు పూర్తయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ చేపడుతున్నటువంటి తొలి బహిరంగ సభ, ఈ సభను అడ్డుకుంటామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి మంత్రి కోమటిరెడ్డి కావచ్చు, లేకుంటే కాంగ్రెస్ పార్టీ నేతలు ఈ రోజు కూడా ఇక్కడ భారీగా నల్ల బెలూన్లు ఎగిరేసి నిరసన తెలపాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో దీన్ని ఎట్లా చూస్తున్నారు?
అంటే వాళ్ళు నిరసన తెలుపుకోవడం అనేది వాళ్ళ హక్కు. కాకపోతే ఈ ప్రాజెక్టు గురించి ప్రజలను మనం మేలుకొలిపి జాగృతం చేసి ఈ ప్రాజెక్టులను మన రాష్ట్రం ఆధీనంలోనే ఉండాలా, దానికి కావాల్సిన ఎందుకు ఉండాలా అనేది కూడా మేము ప్రజలకు వివరించజేసే మంచి ప్రయత్నం అనేది మేము చేస్తున్నాము. సో దీనికి ఏదో నిరసన తెలపడం అనేది పూర్తిగా రాజకీయ ఉద్దేశంతో టేకప్ చేసింది కాబట్టి దాన్ని మేము సీరియస్గా అయితే తీసుకోవట్లేదు.
సభ ఎలా ఉండబోతుంది? జనం ఎంత రాబోతున్నారు? కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన స్టేట్మెంట్ల ద్వారా జనం ఏమైనా కన్ఫ్యూజ్ అయ్యి సభకు రాకుండా ఉండే ప్రయత్నం చేస్తున్నారు?
లేదండి, మేము మా అంచనా ప్రకారం రెండు నుంచి మూడు లక్షల మంది ఈరోజు సభకి రావడం, ముఖ్యంగా నల్గొండ, ఖమ్మం, మహబూబ్ నగర్, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల నుంచి రెండు లక్షల నుంచి మూడు లక్షల మంది సుమారు మూడు మూడు గంటల ప్రాంతంలో సభ టేకప్ చేస్తున్నాం. మంచి స్పందన వస్తుంది. ప్రజలందరినీ కూడా మేము కోరేది ఒకటే, కృష్ణా జలాలు అదే అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం నదీ జలాల మీద ప్రాజెక్టుల మీద మన ఒక్క మనకున్న హక్కులను కలరాసే ప్రయత్నం ఏదైతే జరుగుతుందో దాన్ని ఎదుర్కోవాలని చెప్పేసి చెప్పేసి ఈ పోరాటాన్ని, ఈ ఉద్యమాన్ని కూడా ఈ మా హక్కులు మాకు కల్పించేంత వరకు కూడా మేము చేస్తామని చెప్పేసి.
Okay, thank you Amit Reddy గారు. ఇది మొత్తంగా నల్గొండ భారీ బహిరంగ సభకు సంబంధించిన ఏర్పాట్లను కూడా దాదాపు పూర్తయ్యని చెప్పేసి నేతలు చెప్తున్నారు. మరోవైపు నల్గొండ జిల్లాలో జరగబోయేటువంటి కృష్ణా జలాలకు సంబంధించిన వాటాల వినియోగంపై కేంద్రానికి అప్పచెప్పినటువంటి అధికారాలను కూడా రాష్ట్ర పరిధిలో ఉంచుకోవాలని చెప్పి చేస్తున్నటువంటి ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ ఉద్దేశపూర్వకంగా అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది. అయినప్పటికీ కూడా జనం KCR వెంట ఉన్నారని చెప్పేటువంటి ప్రయత్నం ఈ సభ ద్వారా చేసేటువంటి ఆలోచన ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ చేస్తోంది. సాయంత్రం నాలుగు గంటలకి రాష్ట్ర ముఖ్య భారత రాష్ట్ర సమితికి సంబంధించిన అధినేత KCR నల్గొండకు ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా వచ్చి బహిరంగ సభలో పాల్గొని జనాన్ని ఉద్దేశించి ఇక్కడ జరిగినటువంటి విషయాలన్నీ కూడా వివరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి స్పష్టమవుతుంది. కెమెరామెన్ వినయ్తో కలిసి రాజు కల్కూరి, హైదరాబాద్.